Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. శోభ, సురేంద్ర ఇద్దరు కూడా బయట నుంచి గెస్ట్ల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో సురేంద్ర అయితే, ఏంటి శోభ ఇంకా ఇక్కడే ఉన్నావెందుకు, మనకి గెస్ట్లందరూ కూడా వచ్చేసారు కదా అని అడుగుతూ ఉంటాడు. అదేంటండి, అసలు గెస్ట్లు ఇంకా రాలేదు కదా, వాళ్ళ కోసమే కదా మన ఫంక్షన్ ఏర్పాటు చేసింది. అదే ఆ బాలుని అవమానించడానికి మనుషుల్ని పురమాయించాను, వాళ్ళు వస్తే పని పూర్తయిపోయినట్టే అని చెప్తూ ఉంటుంది శోభ. మరి మనం అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుందా? ప్లాన్ అంతా కూడా వర్కౌట్ అవుతుందా? వర్కౌట్ ఎందుకు అవదండి, వాళ్ళు ఏమైనా మామూలు మనుషులా ఏంటి? హారితేరిన గూండాలు, ఇలాంటి వాటిల్లో బాలుని మించిన వాళ్ళు వాళ్ళు అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. మరి ఈ గొడవలో మన పాత్ర ఏమీ కనిపించకూడదు, లేకపోతే మన శృతి ముందు మనం చెడ్డవాళ్ళం అయిపోతాం, మొత్తం నిందంతా కూడా వాళ్ళ మీదకే వెళ్ళిపోవాలి, అర్థమవుతుందా అని చెప్పేసి సురేంద్ర అయితే అంటూ ఉంటాడు. ఇంతలో శోభ పురమాయించిన మనుషులైతే వచ్చేస్తారు. ఇదిగోండి, వీడినేమో మీరు తీసుకువెళ్ళండి, వీళ్ళిద్దరినీ నేను బాలు వైపుకు పంపిస్తాను, వాణ్ణేమో సత్యం వైపుకు పంపించండి. ఒకేసారి తండ్రి కొడుకులు ఇద్దరికీ బాగా మనం కోటింగ్ ఇవ్వాల్సింది అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. అలా తను అనుకున్నట్టుగానే ఇక ఇటుపక్కన రంగా సత్యం కూడా ఏర్పాట్లన్నీ కూడా ఫంక్షన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సురేంద్ర అయితే అతన్ని తీసుకువెళ్ళి, ఇదిగో నేనొక అతన్ని చూపిస్తున్నాను కదా, అదిగో ఆయనే మా బావగారు, ఆయన్ని నువ్వు అవమానించవలసింది అని చెప్పేసి సత్యం వైపుకైతే చూపిస్తాడు. మీరు మనిషిని చూపించారు కదా, ఇక మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను, ఎలా అవమానపరచాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక అతన్ని తీసుకువెళ్ళి సత్యం పక్కన కూర్చోబెట్టి తను కూడా కూర్చుంటాడు సురేంద్ర అయితే. ఇంతలో సురేంద్ర అయితే సైగ చేస్తాడు, కాలు మీద కాలు వేసుకో అని చెప్పేసి. ఇక సురేంద్ర చెప్పినట్టే తను కాలు మీద కాలు వేసుకుని ఆ కాలు సత్యానికి తగిలేలా కాలైతే ఊపుతూ ఉంటాడు. అదంతా చూసిన సత్యమైతే తుడుచుకుంటూ ఉంటాడు కాలుని. ఇదంతా కూడా రంగా కూడా గమనిస్తూ ఉంటాడు. ఏంట్రా అని చెప్పి సత్యానికైతే సైగ చేస్తాడు. నువ్వు కాసేపు సైలెంట్గా ఉండరా అని చెప్పేసి సత్యమైతే అంటూనే ఇక కొంచెం పక్కగా జరిగి కూర్చుంటాడు. ఇంతలో సురేంద్ర అయితే ఎవరో గెస్ట్లు వచ్చారు అని చెప్పేసేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఏంట్రా ఏంటి ఇలా చేస్తున్నాడు అతను, అయినా పక్కనే మీ బావ కూడా అదే సురేంద్ర కూర్చుని ఉన్నాడు కదా, అయినా కూడా ఏం మాట్లాడట్లేదేంటి అని చెప్పంగానే, ఏం లేదు లేరా, నన్ను ఫంక్షన్కి పిలిచాడు కదా, పాత కక్షలన్నీ మనసులో పెట్టుకుని అవమానపరచాలని చూస్తున్నట్టున్నాడు, నీకు ముందే చెప్తున్నాను, నువ్వు ఎవరికి ఈ విషయం చెప్పొద్దు. బాలు కూడా వెనకాలే కూర్చున్నాడు, ఏ చిన్నది జరిగినా మళ్ళీ గోల గోల అయిపోతుంది. బాలుకి ఈ విషయం తెలిస్తే అస్సలు ఊరుకోడు, అర్థమవుతుంది కదా అని చెప్పేసి రంగాతో అయితే అంటూ ఉంటాడు. అలా అంటూనే సరేరా, ఇక్కడుంటే ఏదో గొడవ జరగచ్చు, మనం బాలుకి దూరంగా కూర్చుందాము, అప్పుడే మనల్ని ఎవరైనా కదిలించినా కూడా బాలు మనల్ని చూడ్డు కాబట్టి ఎలాంటి గొడవ జరగదు అని చెప్పేసేసి అయితే రంగాన్ని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక కామాక్షి డైరెక్ట్గా ప్రభావతి దగ్గరికి అయితే వెళ్తాడు. బాలుని అలా చూస్తుంటే చాలా బాధేస్తుంది, కనీసం ఒక మాట కూడా మాట్లాడట్లేదు అని చెప్పేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. నీకు బాధ కలిగితే వాడి దగ్గరే కూర్చుని ఇద్దరు కూడా మోగ సైగలు చేస్తూ కూర్చోండి, వాడు అలాగుంటేనే కరెక్టు. ఆ మీనా పక్క నుండి వాడిని బాగానే చూసుకుంటుంది, ఫంక్షన్ నుండి ఇంటికి వెళ్ళేదాకా కూడా ఆడు అలాగే ఉంటే ఎలాంటి గొడవ జరగదు, నాకు మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక సత్యం రంగా కూడా బయటైతే కూర్చుని ఉంటారు. ఇక మళ్ళీ ఎవరైనా వచ్చి అవమానపరుస్తారేమో అని అనుకుంటూ ఇంతలో శోభ అయితే సురేంద్ర దగ్గరికి వెళ్ళి, ఏంటండి సత్యం బయట కూర్చున్నాడు అని చెప్పంగానే వాడికి బాగా అర్థమైపోయింది మనం అవమానిస్తున్నామని, అందుకే వాడు బయటికి వెళ్ళిపోయాడు, బయటికి వెళ్తే మాత్రం మనం అవమానించమా ఏంటి అని చెప్పేసి ఇక సురేంద్ర తను పెట్టిన మనిషినైతే పిలిచి, ఇదిగో ఈ జ్యూస్ తీసుకెళ్ళి కావాలనే ఆ సత్యం మీద వంపు, ఇప్పుడైనా వాడు నీ మీద గొడవ పడతాడు, అప్పుడు మేము ఎంటర్ అవుతాము అని చెప్పేసి అయితే ఇక జ్యూస్ ఇచ్చైతే పంపిస్తాడు. ఇక తను ఎలా చెప్పాడో అలాగే జ్యూస్ తీసుకువెళ్ళి పక్కనే కూర్చున్నట్టే నటిస్తాడు. ఇంతలో రంగ ఇదంతా కూడా చూస్తాడు. సత్యమైతే ఏం మాట్లాడకుండా కూర్చుంటాడు. అప్పుడే అతనైతే మాటలు కలిపేస్తాడు. ఏంటండి మీరు శృతి వాళ్ళ మావయ్య గారంట కదా, మీ కొడుకు చాలా తెలివైన వాడే, అందమైన పిల్లని ఆస్తున్న పిల్లని పట్టి భలేగా ఆస్తంతా కూడా భలే కొట్టేయాలని ప్లాన్ చేశారే అని చెప్పేసేసి సత్యమైతే అంటూ ఉంటాడు. మా రవి ఒక్కడే ప్రేమించలేదు, ఆ అమ్మాయి కూడా ఇష్టపడింది, వాళ్ళిద్దరూ కూడా కలిసే పెళ్లి చేసుకున్నారు, ఆ విషయం కూడా మాకు తెలీదు. తర్వాత మేము పెద్దరికంగా వాళ్ళిద్దరిని కూడా ఇంట్లోకి ఆహ్వానించాం, అంతేకాని మా ఓడు ఆస్తిని చూసి శృతిని చూసి పెళ్లి చేసుకోలేదు, ఇద్దరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. ఇంతలో రంగ అయితే మీకు ఇవన్నీ ఎందుకండి, ఎలాగైతేనో వాళ్ళ పెళ్లి జరిగిపోయింది, ఇప్పుడు ఫంక్షన్ కూడా బాగా జరుగుతుంది, అవన్నీ వదిలేస్తేనే బాగుంటుంది కదా అని చెప్పేసి రంగ అంటాడు. ఇంతలో అతను చెయ్యి కాస్త జరిపి ఆ జ్యూస్ని కాస్త కావాలనే సత్యం మీద వంపేస్తాడు. ఇక రంగ అయితే ఒక్కసారిగా లేచి, ఇందాక నేను చూస్తున్నాను, మీరు కావాలనే సత్యాన్ని అవమానపరచాలని చూస్తున్నారు కదా, అని చెప్పంగానే వెంటనే సత్యం లేచి, రే రంగా ఆగు, అర్థమైందా నీకిందాక నేనేం చెప్పాను, ఇది తుడుచుకుంటే పోతుందిలే, ఏం కాదు అని చెప్పేసి సత్యమైతే ఇక జ్యూసు ఒలిగిపోయిందంతా కూడా కడుక్కుంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన సురేంద్ర అయితే ఛ, వీణ్ణి ఎంత అవమానపరచాలి, ఏదో గొడవ చెయ్యాలి అని ఎంత చూసినా కూడా ఇక్కడ ప్లాన్ వర్కౌట్ లేదు అని చెప్పేసి శోభతో అయితే అంటూ ఉంటాడు. మీ ప్లాన్ వర్కౌట్ అవ్వదని నాకు తెలుసండి, అందుకే నేను డైరెక్ట్గా బాలు మీదే నా బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాలని చూస్తున్నాను అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. శోభ అనుకున్నట్టుగానే ఇద్దరు మనుషుల్ని పిలిచి, రేయ్ అదిగో ఆడే బాలు, మీకు ఇందాక నేను చూపించాను కదా, మీరు ఇప్పుడు వెళ్ళి వాడిని ఏదో విధంగా కదిలించాలి, పెద్ద రచ్చరచ్చ చేసి ఈ ఫంక్షన్ ఆగిపోవాలి అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. మీనాక్షి అయితే బాలు దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. అమ్మ మీనా, నువ్వు కాసేపు అలా వెళ్ళి హాల్ అంతా చూసిరా, అక్కడ కూడా చాలా బాగా ఏర్పాట్లన్నీ చేశారు అని చెప్పేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. లేదండి, నేను ఇక్కడే ఉంటాను, ఈయన దగ్గరే కూర్చుంటాను, ఎందుకంటే మళ్ళీ ఈయన కోపం వస్తే ఏదో గొడవ పడచ్చు, నేను వెళ్ళను అని చెప్పేసి అయితే మీనా అయితే అంటూ ఉంటుంది. మీనా లాంటి భార్య దొరకడం నిజంగా పెట్టి పుట్టావురా బాలు అని చెప్తూ ఉంటాడు. ఇక బాలు అయితే నమస్కారం అయితే చేస్తాడు. ఓ అర్థమైందిలే, నీ మోగ సైకిల్ని నేను బాగా అర్థం చేసుకుంటాను అని చెప్పేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో శోభ పురమాయించిన మనుషులైతే వెనకాల కూర్చీలున్నా కూడా ఇక బాలు మీనా పక్క నుంచే రాసుకు పూసుకుంటా వెళ్ళి కూర్చుంటారు. ఇక బాలుకైతే చాలా కోపం వచ్చి వాళ్ళ వంక చూస్తూ ఉంటాడు. ఇంతలో కామాక్షి అయితే, రే బంగారం రేటు బాగా పెరిగిందిరా, మనం కోడ్ పెట్టుకున్నాం మర్చిపోయావా ఏంటి అని చెప్పేసి బాలుతో అయితే అంటూ ఉంటుంది. సరే బంగాళదుంప రేటు తగ్గిందిలే అని చెప్పేసి బాలు అనేసి సైలెంట్గా కూర్చుని ఉంటాడు. పక్కనే ఉన్న మీనా అయితే, కాసేపు సైలెంట్గా ఉండండి, ఫంక్షన్ అవ్వంగానే మనం వెళ్ళిపోదాం, ఎవరు ఎంత రెచ్చగొట్టినా మీరు మాట్లాడొద్దు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక వాళ్ళని చూస్తూనే శోభ అయితే సైగ చేస్తుంది కాలు తొక్కాలని చెప్పేసి. ఇక శోభ ఎలా చెప్పిందో అలాగే బాలు కాలు గట్టిగా ఇద్దరు కూడా తొక్కుతారు. ఇక బాలుకి ఒక్కసారిగా కోపం వచ్చి పైకైతే లేచి నిలబడి, రే నా కాలే తొక్కుతావా, ఏంట్రా ఇందాక నుంచి వస్తున్నావు, ఎగస్ట్రాలు చేస్తున్నావేంటి అని చెప్పేసి ఒక్కసారిగా పైకి లేస్తాడు. పక్కనే ఉన్న కామాక్షి కంగారు పడుతూ, రే బాలు బంగారం రేటు పెరిగిందిరా పెరిగిందిరా అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. హే ఆపు, బంగాళదుంప రేటు బంగారం రేటు అని చెప్పేసి ఈడో పక్కన నా కాలు దొక్కేస్తున్నాడు అని చెప్పేసి బాలు చాలా సీరియస్ అయిపోతాడు. ఇక పక్కనే ఉన్న మీనైతే వెంటనే బాలు చెయ్యి పట్టుకుని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇదంతా ఒక్కసారిగా చూసిన ప్రభావతి రవి మనోజ్, సత్యం కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అలా రవి కోపంగా వచ్చి వెంటనే మన్నే కాలే తొక్కుతావా, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి గట్టిగా అంటాడు. ఇదంతా చూసిన ప్రభావతికి ఏమీ అర్థం కాదు, రవి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి. ఇక సరాసరి రవి అయితే శృతి గదికి వెళ్ళి శృతిని చెయ్యి పట్టుకుని లాక్కుని వస్తాడు. అదంతా చూసిన సురేంద్ర అయితే ఏమైంది బాబు, ఎందుకు శృతిని తీసుకువెళ్తున్నావు ఎక్కడికి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మీ అమ్మాయి ఎక్కడ ఉండాలో అక్కడికే తీసుకువెళ్తున్నాను. మీరు మా బాలు అన్నయ్యని అవమానించడం, అదేవిధంగా మా నాన్నని అవమానించాలని చూడడం కూడా నాకు తెలిసింది. మీరు సైగలు చేస్తుండే కదా వాళ్ళందరూ అవన్నీ చేస్తున్నారు. నేను అదంతా కూడా గమనించాను. అది కూడా తెలియని మూర్ఖున్నేం కాదు. మీరు ఫంక్షన్ పెట్టి పిలిచారంటేనే నాకు అర్థమైంది మీరు మమ్మల్ని అవమానించడానికి ఇలా చేస్తున్నారని. కానీ శృతికి ఇదేం అర్థం కాదు. అయినా తన పుట్టింటి నుండి తన్ని దూరం చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టే ఈ ఫంక్షన్కి నేను కూడా ఒప్పుకున్నాను. అంతేకాని మీరు డబ్బున్న వాళ్ళని చెప్పేసి మా వాళ్ళని అవమానిస్తూ ఉంటే నేను అసలు ఊరుకోను. మా బాలు అన్నయ్య ఇప్పుడు ఎప్పుడు నేను అలా చూడలేదు. అతను కాలు కావాలని తొక్కినా కూడా ఎంత కోపం వచ్చినా కూడా సైలెంట్ అయిపోయాడు. చూసావు కదా, అది మా బాలు అన్నయ్య అంటే. మా నాన్నని మీరు ఎంత అవమానపరిచినా మా బాలు అన్నయ్య చూస్తే ఈ పాటికి మీ పని అయిపోయే ఉండేది. ఇదంతా కూడా చూసి నేను ఎందుకు ఊరుకున్నానంటే గొడవ చెయ్యకూడదు, ఏదో విధంగా తగ్గుతారు కదా అని చెప్పేసి ఊరుకున్నాను. కానీ మీరు తగ్గట్లేదే, ఇంకా పెంచుతున్నారు అని చెప్పేసి శృతిని పట్టుకుని ఇంటికైతే తీసుకువెళ్తాడు. ఇక శృతి వెనకాలే అందరూ కూడా వెళ్ళిపోతారు. ప్రభావతి కూడా చాలా నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. రే ఫంక్షన్ అంతా ఆగిపోతుందిరా, చాలా ఖర్చు పెట్టి ఏర్పాట్లు చేశారు అని చెప్పగానే రవి చాలా కోపంగా, సరే అక్కడ కూర్చుని ఆ ఫంక్షన్ ఏదో నువ్వే జరిపించుకునిరా, మేము వెళ్తున్నాము అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక సత్యమైతే బాగా జరిగింది కదా, డబ్బు డబ్బు అన్నావు కదా, బాగా ఎగిసిపడ్డావు కదా, ఆ ఫంక్షన్లో ఆ ఏర్పాట్లన్నీ కూడా నువ్వు చేసుకుని వాళ్ళు పెట్టే భోజనాలు సంతృప్తిగా తిని ఒక్కదానివి హాయిగా రా, మేము మాత్రం ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక రోహిణి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నేను ఏదో విధంగా ఈ ఫంక్షన్ చెడగొట్టాలని చూశాను, కానీ రవి చేసిన సహాయం మర్చిపోలేనేమో అని చెప్పేసి రోహిణి విద్య కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.